పరమార్థ మార్గంలో పరమనాస్తికుడు. అనుదినం స్వామిని దర్శించడానికి వచ్చే అశేష ప్రజలో ఆర్తులు, అర్ధార్థులు ఎందరో ఉంటారు. ఒకరికి రోగన్నయం కావాలి, ఒకరికి దరిద్రం పోవాలి, ఒక యువతికి వివాహం కావాలి, ఒక యువకుడికి ఉద్యోగం రావాలి, ఒక తండ్రికి బిడ్డలు కలగాలి, మరొకరికి వ్యాపారం కలిసి రావాలి. ఎన్నో కోరికలు. స్వామి అనుగ్రహంతో భక్తుల కర్మనిపాకం కావడంతో వారి వారి కోరికలు నెరవేరుతూ ఉంటాయి. అయితే వీటన్నింటినీ మించినది, ఉత్తమోత్తమమైనది, మనిషి ప్రకృతినే మార్చివేసి పరమనాస్తికుని భగవద్భక్తునిగా చేయజాలినది స్వామి దివ్యశక్తి. అందుకు ఒక నిదర్శనం. అప్పుడు నేను భద్రాచలానికి రెండు మైళ్ల దూరాన బిల్వవనం లో నివసిస్తున్నాను. ప్రకాశం జిల్లా పర్చూరు కాపురస్థుడు శ్రీగండు సిద్ధయ్య అనే వ్యక్తి దగ్గర నుంచి నాకొక ఉత్తరం వచ్చింది. కొందరు పెద్దలను సన్మానించడానికి తమ ఊరిలో ఒక సభ ఏర్పాటు చేస్తున్నానని, ఆ సభకు వచ్చి తమ సన్మానాన్ని అందుకోవలసిందిగా మరీ మరీ కోరుతున్నానని ఉన్నది ఆ ఉత్తరంలో. సిద్ధయ్య గారెవరో అంతకు పూర్వం నాకు తెలియదు. ఎందుకు నాకీ సన్మానం తలపెట్టారో నే నెరుగను. అదీగాక ఆయనగారు సన్మాన సభకు నన్ను ఆహ్వానించిన నాడే భద్రాచలంలో శ్రీరామచంద్రస్వామి దేవాలయ ధర్మకర్తల సమావేశంలో నేను పాల్గొనవలసి ఉన్నది. ఈ కారణాలన్నింటినీ పురస్కరించుకుని పర్చూరులో జరిగే సన్మాన సభకు రాజాలనందుకు నన్ను క్షమించండి అంటూ సిద్ధయ్య గారికి జాబు రాశాను. అయినా ఆ గండు వారు నన్ను వదలలేదు. సభకు చాలా పెద్ద ఎత్తున సన్నాహం చేశామని, చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలియజేశామని, ఎలాగైనా వీలు చూసుకుని ఆ ఒక్కపూట పర్చూరులో ఉండవలసిందని, ఏ కారణం చేతనైనా అది సాధ్యం కాకపోతే ఫోటో అయినా వంపవలసిందంటూ గట్టిగా పట్టుకున్నారు గండు వారు. ఆ ఉత్తరం చదువుకుని కాస్త మెత్తబడ్డాను. సిద్ధయ్యగారి ఆహ్వానం కేవలం లాంఛనప్రాయం కాదు, నిజమైన అభిమానంతోనే ఆయన నన్ను ఆహ్వానిస్తున్నారని భావించి ధర్మకర్తల సభకు హాజరు కాలేనంటూ ఆలయ కార్యనిర్వహణాధికారికి లేఖ వ్రాసి పర్చూరు సభకు బయలుదేరాను. సభ నిండుగా జరిగింది. పరిసర గ్రామాల నుంచి కూడా ప్రజలు విచ్చేశారు. పండితులను సభలో సన్మానించారు. అయితే ఆంధ్రప్రభ సంపాదక పదవి నుంచి విరమించుకుని భద్రాచలంలో సీతారాములను సేవించుకుంటూ రాజకీయాలకు, పత్రికారంగానికి, ప్రజాజీవితానికి దూరంగా ఉన్న నన్ను ఈ సిద్ధయ్యగారు ఇంత పట్టుబట్టి పర్చూరుకు ఎందుకు రప్పించాలి? అసలు నాకీ సన్మానం ఎందుకు తలపెట్టాలి? ఈ ప్రశ్నలకు సమాధానంగా ఒక కథ ఉన్నది. ఆ కథ శ్రీగండు సిద్ధయ్య గారికి, ఆయన రాజకీయాలకు, ఆయన జీవితంలో జరిగిన కొన్ని వింత వింత పరిణామాలకు సంబంధించినది. ఆ కథ శ్రీ గండు సిద్దయ్యగారు పర్చూరులో పేరుమోసిన కమ్యూనిస్టు. ఒక్క పర్చూరులోనే కాక చుట్టుప్రక్కల ఆ ప్రాంతం అంతట్లో కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యకర్తగా ఈయన పేరు మారుమ్రోగుతూ ఉండేది. భయమో భక్తా ఆ రోజుల్లో సిద్దయ్యగారి మాట పార్టీలో ప్రజల్లో బాగా చలామణి అవుతుండేది. ఒకనాడు సిద్దయ్యగారు హోటల్లో కూచుని కాఫీ సేవిస్తూ ప్రభ ఆదివారం పత్రిక చూస్తున్నారు. అందులో కంచికామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి ఫోటో ఆయన కంటపడింది. ఏ వేళా విశేషమో ఆ బొమ్మ ఆయన్ను ఆకర్షించింది. అది మొదలు వారం వారం ప్రభ లో కంచిస్వామి బోధనలను చదవడం మొదలుపెట్టారు. నిత్యం కమ్యూనిస్టు కార్యక్రమాలలో మునిగి తేలుతూ ఉండే సిద్దయ్య గారి మనస్సును ఏదో తెలియని శక్తి స్వామి మీదికి మళ్లించింది. ఆదివారం ఆంధ్రప్రభ రావడం ఆలస్యమైతే సిద్దయ్య గారికి స్థిరబుద్ధి ఉండేది కాదు. రాను రాను ఆయనలో అదివరలో కెన్నడూ లేని, ఎవరూ ఊహించని మార్పు వచ్చింది. అంతటితో ఆయన రాజకీయాలకు స్వస్తి చెప్పారు. పార్టీకి విడాకులిచ్చారు. ఆ ప్రాంతమంతటా ప్రసిద్ధికెక్కిన కమ్యూనిస్టు నాయకుడల్లా కామకోటి పీఠానికి ప్రియశిష్యుడైనాడు. అయితే మరి నాకు సన్మానం ఎందుకు? నా సంపాదకత్వం క్రింద వెలువడిన ఆంధ్రప్రభ లో కంచి స్వామి ఫోటోలు చూసి, స్వామి ఉపన్యాసాలు చదివి వాటిచే ప్రభావితుండైనందున మార్క్సిస్టు రాజకీయాల నుంచి మతం వేపు మారడానికి పరోక్షంగా నేను కారకుణ్ణి కావడం చేత నన్ను సన్మానించాలని ఆయన సంకల్పమట. అందరి కథలు ఇలా గ్రంథస్థం కాకపోయినా గండు సిద్దయ్య గారి వంటి స్వామి భక్తులు దేశంలో ఇంకా ఎందరో. హిందూ ధర్మానికి ఆధారం ఒక ధర్మం శక్తి ఆ ధర్మానికి చెందిన వ్యక్తుల సంఖ్యపైగాక దానిని ఆచరించే వ్యక్తుల స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. హిందూ ధర్మ సిద్ధాంతాలకు అనుగుణంగా తన జీవితాన్ని తీర్చిదిద్దుకునే హిందువుడే హిందూ ధర్మానికి ఉత్తమ ప్రచారకుడు. అట్టి మహాపురుషుల వల్లనే హిందూ ధర్మం నేటికీ నిలచి ఉన్నది. ఇక్కడే నా బాలాజీ తమ వద్ద శిష్యుడుగా చేరి కడవరకు తమకు శుశ్రూష చేస్తూ వచ్చిన ఒక మహారాష్ట్ర సన్యాసి కథను కంచిస్వామి ఇలా వివరించారు. ఒకటి తొమ్మిది రెండు తొమ్మిదిలో ఉత్తరార్కాటు జిల్లా సరిహద్దు గ్రామంలో నన్నొక సన్యాసి కలుసుకున్నాడు. ఆయనకు తెలుగుగాని అరవంగాని తెలియదు. మరాఠీ, హిందీ భాషలు మాత్రం వచ్చు. రామేశ్వరం వెళుతూ ఉండగా సన్యాసులకు ఉండవలసిన దండం పోగొట్టుకున్నాడట. కొత్త దండం లభించే వరకు బహుశా ఆ సన్యాసి ఉపవాస దీక్ష వహించి ఉండాలి. కొత్త దండం అభిమంత్రించి నేను ఆయనకిచ్చాను. తన ఆశ్రమధర్మాన్ని కాపాడిన కారణాన అది మొదలుకుని ఆయన నన్ను తన గురువుగా పరిగణించాడు. అప్పటికి ఆయన వయస్సు ఎనభై పైబడ్డవి. ఒకటి తొమ్మిది నాలుగు ఐదులో ఆయన సిద్ధి పొందాడు.
అంతవరకు ఆయన నన్ను వదలడానికి ఇష్టపడలేదు. ఒకటి తొమ్మిది రెండు తొమ్మిదిలో చాతుర్మాస్యం అప్పుడు ఆ సన్యాసి మాతో చేరిన వెంటనే దాదాపు నలభై రోజులు నాకు మలేరియా జ్వరం తగిలింది. అప్పటి వరకు నన్నెవ్వరూ తాకేవారు కారు. ఆ జ్వరం వల్ల అప్పుడు నాకు నిలబడే శక్తిగాని, సహాయం లేకుండా నడిచే శక్తిగాని ఉండేది కాదు. కొత్తగా వచ్చి మాతో చేరిన ఈ వృద్ధు సన్యాసి కావడం చేత నాకు సహాయపడే బాధ్యత వహించాడు. ఆయన ముక్కోపి మాట్లాడితే శాసించినట్లు ఉండేది. చుట్టుపక్కల వారంతా ఆయనను చూసి భయపడేవారు. ఆశ్రమ స్వీకారానికి పూర్వం మధ్య భారతం దేవాస్లో రెవెన్యూ శాఖలో ఉద్యోగిగా పనిచేశాడు. అధికారం చలాయించడంలో నానాసాహెబ్ గాని ఝాన్సీరాణగాని ఆయనకు సాటిరారు. ఒక్కరోజైనా ఆయన నా పాదాలకు పూజ చేయకుండా మానలేదు. ఆ నియమాన్ని పాలించకుండా ఆయనను వారించగల వారెవరూ లేరు. ఆ పూజ చేసేటప్పుడు ఆయన కళ్ల వెంట బొటబొట నీరు కారుతూ ఉండేది. ఆయన బంధువులొకరు తీర్థయాత్ర చేస్తూ కంచికి వచ్చి నన్ను చూశారు. ఆ సన్యాసితో కొంతసేపు మాట్లాడిన పిమ్మట ఆయన నా దగ్గరకు వచ్చి నాతో నిష్ఠురంగా మాట్లాడారు. తన బంధువైన ఆ సన్యాసి శతవృద్ధు కదా, భగవంతుని కంటే నన్ను అధికంగా భావించి పూజిస్తున్నాడు కదా, అలాంటి వ్యక్తి పట్ల ఏమాత్రం అభిమానంగాని సానుభూతిగాని చూపించకుండా మీరిట్లా ఎందుకు ఉంటున్నారు అని నన్ను దుయ్యబట్టాడు. ఆయన అంత కోపగించుకున్నా నేనేమీ ఉలకలేదు, పలకలేదు. ఒకసారి మేము తిరుపతి యాత్రకు బయలుదేరాము. వృద్ధస్వామి కూడా అప్పుడు మాతో ఉన్నాడు. వెంకటేశ్వరుని సేవించడానికి నేను కొండపైకి నడిచి వెళ్ళాను. బాలాజీ దర్శనం చేసుకుని కిందకి నడిచి వస్తున్నాము. కింద నుంచి వస్తూ ఆ వృద్ధ సన్యాసి దారిలో మాకు ఎదురైనాడు. ఆయన వయస్సును బట్టి అనండి, సన్యాసి కావడం వల్ల అనండి, లేదా మామఠంతో ఆయనకున్న సంబంధం చేత అనండి, ఏమైతేనేం ఆయనకు ప్రత్యేక బాలాజీ దర్శనం చేయించడానికి ఆలయ అధికారులు అంగీకరించారు. కాని ఆయన మాత్రం అందుకు సమ్మతించలేదు. ఇక్కడే నా బాలాజీ అంటూ నా పాదాలు పట్టుకున్నాడు. అంత దూరం కొండ ఎక్కి వచ్చినవాడు తీరా బాలాజీ దర్శనం లేకుండానే తిరిగివచ్చాడు. ఆయ్ పరమేశ్వరుడు కొందరిని పరుల కోసమే బతకమని సృష్టించాడు. ఇది నేను నీ జీవితంలో నేర్చుకున్నాను.